చేయాలి స్వామీజీ, మీరు ఒక్క పది చెప్తాను, వాటి ఒక్క లైన్లో మీరు డిఫైన్ చేసేలాగా.
ఏమిటి ర్యాపిడ్ క్వశ్చన్స్?
లైక్ స్వామి, క్వశ్చన్ కాదు, జస్ట్ భక్తి అంటే?
ప్రేమ, భగవంతుడు మంచి విషయాల మీద ఉండే ప్రేమ,
దేవుడు.
మన ఆకలికి కారణమైన శక్తి.
చాలా లోతుగా ఉంది సమాధానం ఇది, అర్థం చేసుకో. పునర్జన్మ.
మనలో ఉండే తేడాలే దానికి సాక్ష్యాలు.
అద్భుతం. పుణ్యం.
పదుగురికి ఉప ఉపకారం చేసే ఏ మంచి పనైనా పుణ్యం.
పాపం.
ఎదటివాడి వినాశనాన్ని కోరితే అదే పాపం.
ధర్మం.
చేయాల్సిన పనులు, చేయాల్సిన పనుల యొక్క క్రమాన్ని చెప్పేది ధర్మం అంటే.
ముక్తి.
కష్టాల నుంచి బయటపడడం,
అద్భుతం. గీత.
తల మీద రాత,
రామాయణం.
ఆదర్శ మానవుడి చరిత్ర,
సైన్స్.
కనిపించిన విజ్ఞానం,
వేదం.
కనిపించని లోతైన విజ్ఞానం,
గోమాత.
ప్రపంచానికి ఆధారం,
భారతదేశం.
అంతులేని చరిత్రకి మూలస్థానం,
వేదాంతం.
తెలియాల్సిన సారం,
ఛత్రపతి శివాజీ మహారాజ్.
పౌరుషానికి పరాక్రమానికి ప్రత్యక్ష సాక్ష్యం,
శ్రీ ఆదిశంకరాచార్యుల వారు.
వైదిక విజ్ఞానానికి ఆరంభం చేసినటువంటి పునాది వేసిన మహనీయుడు,
మధ్వాచార్యుల వారు.
భక్తి తత్వాన్ని మాత్రం తీసుకుని లోకంలోకి చేర్చిన వాడు,
శ్రీ భగవద్ రామానుజాచార్యుల వారు.
ఆ రెండిటికి సమన్వయం చేసిన వాడు.
బాగుంది స్వామీజీ.